అన్న అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. Danayya గారు, రవి గారు, నిర్వాణ గారు చాలా thanks అండి. మాకు గెస్ట్గా వచ్చి ఈరోజు మా ట్రైలర్ లాంచ్ చేసినందుకు. అంతే. ఈ సినిమాలో నా క్యారెక్టర్ కోన గారి క్యారెక్టర్. కోన గారు ఈ సినిమాకి ఎలా కష్టపడ్డారో నేను సినిమాలో అలా కష్టపడతాను అనమాట. శనక్కాయలు సీన్ నా క్యారెక్టర్ పేరు. అంజలి గారితో 10 సంవత్సరాల క్రితం గీతాంజలితో మా అందరి కెరియర్లు ఒక మెట్టు పైకెక్కాయి. ఈ geethanjali malli vachindaniతో మళ్ళీ మాకు ఇంకో మెట్టు ఎక్కే అవకాశం వచ్చింది. Thank you కోన గారు, thank you very much. అందులో 50వ సినిమా అంజలి గారు చేయటం, ఆ సినిమాలో మేమందరం కూడా ఉండటం చాలా హ్యాపీ. కంగ్రాచులేషన్స్ అండి మీకు 50 సినిమాలు. అర్ధ చిత్ర కథానాయిక, అంతే, అర్ధశత చిత్ర కథానాయకి. నువ్వు చెప్పురా ఒకసారి, టైం అయిపోతుందంట. Thank you, thank you very much. Cinema రేపు ఏప్రిల్ 11న రిలీజ్ అవుతుంది. ఈ సినిమాను చూసి మీరు అందరూ పెద్ద విజయాన్ని అందించాలి మాకు. Thank you. మళ్ళీ మీడియా ద్వారా మళ్ళీ మేము ముందుకు వస్తూ ఉంటాం. Thank you, thank you very much. నమస్తే. మమ్మల్ని బ్లెస్ చేయండి. Thank you. Director గారికి, శివ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ గారికి, ఎడిటర్ గారికి, అందరికీ చాలా చాలా thanks. మాకు ఎప్పటికప్పుడు అన్న ఇది బాగుంది అది బాగుంది అని చెప్తూ మమ్మల్ని ఈ 11th వరకు మమ్మల్ని ఎక్సైటింగ్గా తీసుకెళ్లారు. అంజలి గారు మళ్ళీ ఒక్కసారి ఇంకో గీతాంజలి లాంటి సినిమాలో కూడా మళ్ళీ మీతో కలిసి యాక్ట్ చేయాలి మేము అందరూ. Thank you తోటి నటినట్లందరికీ. Thank you very much.
Thank you.